ఈ వీసాకు కువైట్లో లక్షలు ఖర్చు అవుతుంది. కానీ ఈ వీసా అనేది చాలా సేఫ్టీ, కువైట్లో సెక్యూర్ కూడా. ఈ వీసా ఏంటి అనేది క్లుప్తంగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎందుకంటే వీడియోకి హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఈ వీసా పేరు ఏంటో కాదు, ఈ వీసాకు వచ్చి సూన్ వీసా అంటారు. ఇది కువైట్లో అక్షరాల 6 లక్షలు ఖర్చు అవుతుంది ఈ వీసాకు. ఈ వీసా వలన ఈ బెనిఫిట్స్ ఏంటంటే ఫ్యామిలీని పిలుచుకోవచ్చు, వైఫ్ను పిలుచుకోవచ్చు. ఇదే వీసాలో నువ్వు 6 లక్షలు ఖర్చు పెడితే దీంట్లోనే నీ వైఫ్ కూడా వస్తుంది, పిల్లలు వస్తారు, నీ పేరెంట్స్ కూడా రావచ్చు, అందరూ ఇక్కడ ఉండొచ్చు అనమాట. ఫ్యామిలీగా ఉండి నువ్వు ఏదైనా జాబ్ చేస్తున్నట్లయితే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇది సూన్ వీసా అంటారు. దీనికి ఖర్చు ఎక్కువ ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది. కాకపోతే ఈ సూన్ వీసా అనేది ఇప్పుడు కాస్ట్ ఎక్కువ కాబట్టి దాని బెనిఫిట్స్ కూడా అలాగే ఉంటాయి. ఇకపోతే చెకింగ్లకు కూడా ఇబ్బంది ఉండదు. కువైట్లో చెకింగ్స్ తరచూ చెకింగ్స్ ఉంటాయి కదా. ఖాదిం వీసా వాళ్ళకైతే కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే సూన్ వీసా వాళ్ళకు ఇబ్బంది ఉండదు, చాలా హ్యాపీగా అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మనము సూన్ వీసా మీద కువైట్కు వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వారు ఫ్యామిలీ వీసాలు అనేది చాలా కాలంగా బంద్లో ఉన్నాయన్నమాట. అప్పుడు కరోనాలో బంద్ అయ్యాయి ఫ్యామిలీ వీసాలు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఫిబ్రవరి 7వ తేదీ నుంచి ఫ్యామిలీ వీసాలు ఓపెన్ చేశారు. కానీ దీనికి కొన్ని నిబంధనలు ఉన్నాయి, కొన్ని రూల్స్ అయితే పెట్టారు కువైట్ గవర్నమెంట్ వారు. అసలు ఎలా ఫ్యామిలీ విజిట్ వీసా ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మనము రిలేషన్షిప్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇండియన్ ఎంబసీకి వెళ్ళి ఆ రిలేషన్షిప్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మన పాస్పోర్ట్ కాపీ, అలాగే మనం ఎవరికైతే ఫ్యామిలీని పిలుచుకోవాలనుకుంటున్నామో పర్సన్, ఆ పర్సన్ యొక్క పాస్పోర్ట్ కాపీ ప్లస్ మన దగ్గర ఉన్న సివిల్ ఐడి కార్డు కాపీలు, అలాగే బతాకా అంటారు కదా ఇక్కడ, అలా కాపీలన్నీ జత చేసి మనకు ఇండియన్ ఎంబసీలో అప్లై చేస్తే మనకు రిలేషన్షిప్ సర్టిఫికేట్ వస్తుందంటే ఇతను ఏం రిలేషన్ అవుతారు నీకు, సన్నా, వైఫా, పేరెంటా, ఫాదరా, మదరా అనేది సర్టిఫికేట్ ఇస్తారు. దాన్ని మళ్ళీ మనము కార్జే స్టాంపు వేయించుకోరావాల. ఎక్కడ అది మళ్ళీ వేరే ఆఫీసు, అది కూడా కువైట్లోనే ఉంటుంది, వేరే ఆఫీసు, కార్జియా స్టాంప్ వేస్తారనమాట. దాని తర్వాత మనము నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఇవన్నీ జత చేసి ఉంటావు కదా, ఈ స్టాంప్ వేసిండేటివి, ఇవి కార్జియా, ఇవన్నీ తీసుకొని మనము మనకి ఎక్కడైతే ఫ్యామిలీ విజిట్ వీసాలు ఇస్తూ ఉంటారో ఆ ఆఫీస్కి వెళ్ళాలి కువైట్లో. దాన్ని జవదాత్ అంటారు, సూన్ జవదాత్ అని అరబ్బీలో అంటారు, మనము సూన్ ఆఫీస్ అని పిలుచుకోవచ్చు ఇంగ్లీష్లో. అక్కడికైతే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక ఇవన్నీ చూస్తారనమాట. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ చూసి వెరిఫై చేసి మనకైతే వీసా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దానికంటే ముందు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు వాళ్ళు టికెట్ తెమ్మంటారు. ముందు అలా రూల్ లేదు, ఇప్పుడైతే రౌండ్ టికెట్, రౌండ్ ట్రిప్, వచ్చే టికెట్ పోయే టికెట్ రెండు, ఆ టికెట్ చూపిస్తేనే వీసా ఇస్తున్నారంట. రూల్ అయితే కొద్దిగా మారింది, ఇది కొద్దిగా గమనించాలి. ఆ తర్వాత వీసా అయితే ఇస్తారు. కానీ రూల్స్ ఏమంటే ఒక్క నెల మాత్రమే కువైట్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒక నెల మాత్రమే ఉండగలుగుతారు. ఆ తర్వాత మళ్ళా మనకు ఒక నెల తర్వాత యాస్టీజ్గా మనం మళ్ళీ ఇండియాకు పంపించేయాలి, ఖచ్చితంగా పంపించేయాలి. ఇక్కడ ఉంటే చట్టపరమైన చర్యలు మన మీద తీసుకోబడుతుంది. అది ఇప్పుడు ఉన్న రూల్స్ అయితే కువైట్లో. ఇక్కడికి వచ్చిన తర్వాత అది 1 మంత్ వీసాను పర్మనెంట్ వీసాగా మార్చుకోవాలి అని ముందు ఉండేది, కానీ ఇప్పుడు అలా లేదు, అలా మార్చుకోకూడదు అని కూడా రూల్ అయితే వచ్చింది. ఒక నెలే ఉండాలి, ఒక నెల తర్వాత వెళ్ళిపోవాలి. మరి టూరిస్ట్ వీసాల గురించి ఏంటి అంటే, టూరిస్ట్ వీసాలు అనేది 3 నెలలు టైం ఇస్తారు. దీనికి ఖచ్చితంగా 3 నెలలు టైం ఇస్తారనమాట. ఈ టూరిస్ట్ వీసా మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదా ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా మనము వీసా అయితే తెప్పించుకోవచ్చు అనమాట కువైట్లో ఉన్న వాళ్ళ దగ్గర. అది ఇంకోటి చాలామంది అడుగుతున్నారు, కువైట్కి ఎలా రావాలి, ఎలా కువైట్లో మనము వీసా పొందాలి అని అడుగుతున్నారు. మనకు తెలిసిన వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, సపోజ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా కువైట్లో ఉన్నారు, వాళ్ళ ద్వారా వాళ్ళు వచ్చి వాళ్ళ ఓనర్ కఫీల్కు కువైట్కి మీట్ అయ్యి వాళ్ళు వీసాలు తీస్తారు, మీకు పంపిస్తారు, మీరు రావచ్చు అనమాట. ఇలా ఎలా రావాలంటే ఇలా ఎవరన్నా తెలిసిన వాళ్ళ రెఫరెన్స్ ద్వారా రాగలుగుతారు. ఎవరైనా తెలియకుండా రావాలంటే ఇంకా కొన్ని ఇంటర్వ్యూలు వచ్చి జాబ్ పరంగా చదివిన వాళ్ళైతే ఇంటర్వ్యూలు జరుగుతాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ కొన్ని కంపెనీలు ఉంటాయి కువైట్లో, సివిల్ ఇంజనీర్ చేసిన వాళ్ళైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసిన వాళ్ళైనా కూడా ఇక్కడ కంపెనీలు ఉన్నాయి. ఆయిల్ కంపెనీలు, అదేవిధంగా కన్స్ట్రక్షన్ కంపెనీలు, అదేవిధంగా సూపర్ మార్కెట్లో క్యాష్ కౌంటర్ బిల్లు కొట్టేదానికి ఇట్లా చాలా ఉన్నాయి. ఇటువంటి దానిలకు ఇంటర్వ్యూలన్నీ ఇండియాలో జరుగుతాయి, కేరళలోను, హైదరాబాద్లోను, బెంగళూరులోను జరుగుతాయి. అక్కడ మనము అటెండ్ అయ్యి ఆ ఇంటర్వ్యూకి అక్కడ నుంచి సెలెక్ట్ అయితే వీసా వాళ్ళే ఫ్రీగా ఇస్తారు, శాలరీ ఇస్తారు, ఇక్కడికి వాళ్ళే పిలుచుకుంటారనమాట. అలా కొన్ని ఇంటర్వ్యూలు జరుగుతూ ఉంటాయి, వాటి ద్వారా రాగలుగుతారు. ఎవరు అవసరం లేకుండా మన టాలెంట్తో మనం రాగలుగుతాం చదువుకొని ఉంటే, అది ఆ విధంగా రాగలుగుతారు. లేదు ఏదన్నా ఇంట్లో పనికి, ఇంట్లో డ్రైవర్గా, ఇంట్లో పని మనిషిగా ఇలా రావాలనుకునేవారు ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గరన్నా వీసా తెప్పించుకొని రాగలుగుతారు. లేదు బయట పనులు సూన్ వీసా అన్నా కూడా ఇక్కడ ఎవరన్నా తెలిసిన వాళ్ళ ద్వారానే రాగలుగుతారు. అలా ఫ్రెండ్స్, అలా ఉంటుంది కువైట్లో ఎలా రావాలి అని ఒక సబ్స్క్రైబర్ అయితే మనకు కామెంట్ చేశారు, ఈ విధంగా రాగలుగుతారు అని. మనమైతే దానికి పూర్తి వివరణ అయితే ఇవ్వడం జరిగింది ఇప్పుడు వీడియోలో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోకి లైక్ చేయి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమావా.